Kamal Haasan గారు, bharateeyudu two చేసేటప్పటికి కరప్షన్ మీద ఒక- మీకు అవగాహన ఉంది. టూకి మీరు చాలా అప్డేట్ అయిపోయారు. అంటే పొలిటికల్గా, సినిమాటిక్గా, కామన్ మ్యాన్గా. అంటే అప్పటికి ఇప్పటికి కరప్షన్ పెరిగిందా? ఏమైనా కంట్రోల్ అవ్వటానికి ఫ్యూచర్లో ఛాన్స్ ఉందా?
పాపులేషన్తో పాటు అది కూడా పెరిగింది అంటే అదే కరెక్ట్. అంటే definitely, naturally it will increase because రిడక్షన్కి మనం ఏమీ చే చేయలేదు, ప్రయత్నం అని పెద్దగా ఏమీ చేయలేదు అనేది నా ఫీలింగ్. మనం అంటే మనందరినీ, మీడియా అంటే I it involves me also. I'm in the entertainment media, you're in the journalistic media. We have done only a little. We have not put that bold step forward. And uh, now is the time to put that bold step forward. And you can take any side, can go lean to the left, lean to the right, but not to any extreme. Keep the balance of the beautiful country that we have created. And this is the time to do that. That revolution begins in various aspects from all uh, stages in uh, and faculties of the society. We must, we have started our revolution. You also start. Let's join hands.
Okay, one more అండి. కల్కిలో మీ పాత్ర చిన్నదైనా కానీ మీరు చేస్తున్నారనేసరికి ఇమేజ్ పెరిగిపోయింది, మూవీ ఇమేజ్ పెరిగిపోయింది. సేమ్ భారతీయుడు టూలో కూడా ఇప్పటివరకు వచ్చిన న్యూస్ ప్రకారం మీ టైం స్పేస్ తక్కువ, త్రీలో ఎక్కువ ఉంటుందనేది. ఈ పాన్ ఇండియా సినిమాలకి మీ ఇమేజ్ అడ్వాంటేజ్ అవుతోంది, కానీ మీరు స్పేస్ తక్కువ ఉంటుంది అనే దానికి ఏంటి సమాధానం?
ఈ స్పేస్ అనేది హిట్లర్ గారికి కూడా ఆ స్పేసు కారణం చెప్పే most of the thing. Space లేదు, మాకు ఎల్బో రూమ్ లేదు అన్నారు. అది కాదు, ఎవడు ఈ kamal haasan అని నేను అడుగుతున్నాను. Nothing is more important and whole cinema. అందులో మనం ఏం చేస్తున్నాం, ఏ పాత్ర. Suppose I'm a director, I have to do only direction, think about the whole film. Suppose I'm doing Senapathi, ఎందుకండి నాకు ఒక డ్యూయట్ పెట్టలేదు అని డైరెక్టర్ గారితో కోపడకుండా ఇంకా ఏం చేయొచ్చు అని ఆలోచించవచ్చు. The length doesn't matter at all.
Okay, మేము త్రీలో ఫుల్ pledged expect చేయొచ్చా?
That for me
త్రీలో త్రీలో ఫుల్ ప్లెజ్డ్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
sir three గురించి డైరెక్టర్ గారు మాట్లాడడం బెటర్.
Hello రే, అది కాదు, అది నిజం కాదు. ఆయన ఫుల్ పిక్చర్ ఆయన వస్తున్నారు.
ఆయన తక్కువ స్పేస్లో వచ్చేది, అది నిజం కాదు.
అది ఈ
ఆయన రా రాలేని సీన్స్లో కూడా ఆయన గురించే డిస్కషన్ ఉంటుంది. ఆయన ఆ, ఆయన బట్టి సరౌండ్ జరుగుతుంది అన్నీ. అది నిజం కాదు. ఆయన ఫుల్ ఫుల్గా వస్తారు.
వేరాస్ మీరు కల్కి చెప్పినట్టు నా గురించి ఆ, అది ఎవరు ఈ సుప్రీం అనే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఈ ఇందులో అలా కాదు. భారతీయుడు అంటే the from scene one it is talking about me.
ఇంకా Kamal గారు, shankar గారు, బయట ప్రపంచంలో ఇలాంటి ప్రశ్నలు లేవు. ఏంటి ఆయన కొంతసేపు వస్తారని ఎవరు చెప్పలేదు. ఈ ఒక మనిషికి వచ్చింది ఆ డౌట్. సో ఆ ఒక మనిషిని మనం బయటకు వెళ్ళి సమాధానం చెప్దాం ప్లీజ్. kamal haasan గారి సినిమా ఇది. kamal haasan గారు ప్రతి ఫ్రేమ్లో, ఆయన ప్రతి హార్ట్ బీట్లో ఉంటారు, అది అందరికి తెలుసు. సో అది మనం we can go to the next question.
Hello అండి, ఆ, మీ ముగ్గురికి అండి నట్లు kamal haasan గారు, siddharth Rakul. Telangana chief minister Revanth Reddy గారు ఈ మధ్య సినిమా వాళ్ళకి ఏమైనా టికెట్ రేట్స్ హైక్స్ కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు ఏదైనా ఒక వీడియో చేయాలి అంటే డ్రగ్స్ ఎగ్నిస్ట్గా.
ఏంటంటే విన వినిపించలేదు, ఓ, ఇంకొకసారి చెప్పండి.
తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్స్ హైక్ ఏమైనా కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏమైనా ఆ సోషల్ అవేర్నెస్ ఒక వీడియో చేసి పెట్టాలి అని అన్నారు, ఎగ్నిస్ట్ డ్రగ్స్ ఏదైనా సోషల్ అవేర్నెస్. అయితే నటులుగా మీకేమైనా సామాజిక అంటే బాధ్యత ఉందా అసలు మామూలుగా?
సార్, నా పేరు siddharth అండి. ఆ, నేను గతం ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ తెలుగు సినిమాలో ఒక కాండమ్ చేతిలో పట్టుకుని ప్లీజ్ యూజ్ కాండమ్ అని బిల్ బోర్డ్స్లో నా ఫేస్ వచ్చినట్టు నా నేను గవర్నమెంట్తో కోఆపరేషన్ ఇచ్చాను. టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఒక స్టేటే కదా, ఎక్కడ మీకు హోర్డింగ్ అబౌట్ సేఫ్ సెక్స్ ఉంటే siddharth అనే మనిషి చేతిలో కాండమ్ ఉంటుంది, ఓకేనా? ఆ బాధ్యత నా బాధ్యత. ఒక చీఫ్ మినిస్టర్ చెప్పి ఆ బాధ్యత నాకు రాదు. అట్లాగే ఒక యాక్టర్కి బాధ్యత ముందు నుంచి ఉందా అని ప్రశ్నానికి నేను నో కమెంట్స్ అని చెప్పాలి, ఎందుకంటే అది ప్రశ్నానికి నాకు అర్థం కా I don't understand it. Every actor is socially responsible. We do things based on our conscience. Whichever C M request us to do something, we will do it. No C M has told us only if you do this, we will do something else. So Kamal sir, Rakul, you don't need to answer this question. Next question, please.
Shankar sir sir మేము we have grown up watching all your legendary characters. అసలు ఇప్పుడు అయితే పాన్ ఇండియా సినిమా, ఈవెంట్ సినిమాలు అంటున్నారు, కానీ మాకు తెలిసిన ఈవెంట్ సినిమాలు ఎప్పటి నుంచో అంటే మీరు తీసినవే అన్నీ. So thank you for all those memories. And for the first time in your career, మీ గురించి ఎప్పుడు చెప్పినా సరే మీరు ఒక పర్ఫెక్షనిస్ట్ అని అండ్ పీపుల్ మాట్లాడతారు, అట్ the same time me actions ద్వారా మీరు చూపిస్తూ ఉంటారు కూడా. But for the first time in your career రెండు సినిమాలు ప్యారలల్గా షూట్ చేశారు.
గేమ్ చేంజర్ కానీ లేకపోతే ఇది కానీ, I believe Indian three కూడా కొంత పోర్షన్ షూట్ చేశారేమో, I don't know. చాలామందికి మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ, లేకపోతే kamal haasan గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి ఏంటంటే, did it anyway affect the quality కానీ, లేకపోతే మీ వర్కింగ్ స్టైల్ కానీ?
ఇంపాసిబుల్, ఏమి తేడా ఉండదు. Okay, correct Telugu
Sir,
అంటే ఒ- ఒకేసారి రెండు పిక్చర్ చేస్తే కూడా నేను సెపరేట్గా చేస్తే ఏమి ఎఫర్ట్ వేస్తానో నా- నా మా నేను మాత్రం కాదు, మా యూనిట్ అందరూ ఎక్కువనే వేస్తారు. ఈ మాటలు రాకూడదు, ఒకేసారి రెండు పిక్చర్ చేసేది ఏదో క్వాలిటీ తగ్గిందని అ- అనుకోకూడదని ఎక్స్ట్రా ఎఫర్ట్ వేసాం. అంటే ఇప్పుడు భారతీయుడు పిక్చర్ చ- మధ్యలో కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో నేను ఎప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ చేస్తే కూడా రెడీగా ఉండాలని అన్ని ప్రెప్ ఫినిష్ చేశాను. Scene writing, shot division, properties list, artist list, costumes అన్నీ అయిపోయింది. ఒకే ఒకటి షూటింగ్ స్పాట్లో వెళ్ళి షూట్ చేయాలి. లొకేషన్స్ కూడా అన్నీ చూసేసాము. Everything is design, everything is ready. అలాగా ఫుల్గా రెడీగా ఉంది బట్టి నాకు కొంచెం ఈ కొంచెం ఈజీగా పోయింది. గేమ్ చేంజర్ చేసేటప్పుడు నేను భారతీయుడు గురించి ఎక్కువ ఆలోచించి అక్కర్లా, అన్ని క్రియేటివ్ వర్క్స్, ప్రెప్ వర్క్స్ అన్నీ అయిపోయింది. So and you need not worry, like all of my films, both the films and the part three also will have the same. Even I can tell something extra, we put some efforts on that, believe us.
thank you. And అది ఇది ఈ క్వశ్చన్ నాకు కాదు కానీ, what do you think of Mister K Balachander? Is he a perfectionist or man who looks?
He's a perfectionist. He's perfectionist to the power of perfectionist.
Sir, he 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 made four films a year. I was in all four of them.
Wonderful, sir.
So a good director will will only do what he can and he must.
Okay
So ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇవి రెండు పిక్చర్స్ చేస్తున్నారు director. There are many directors. ఆ సురేష్ గారు, there Dasari Narayana గారు will be sitting on five stories in the same hotel. He'll have to open the door, go to one story discussion, close, uh, post lunch, another story, post tiffin, another story. And he gave hit after hit after hit. That's what mattered. He is going to give hit after hit after hit.
sir, if
That's what I expect.
sir if directors like Shankar garu do multiple films at a time, we're more than happy to watch you, sir.
<laughs> Yes, that is, that is my thing. I, as a matter of fact, uh, I think I was the very first actor to start one film at a time.
Kamal Haasan గారు.
సార్, ఇంకొక క్వశ్చన్ సార్. మీరు నైంటీ సిక్స్లో భారతీయుడు చేసినప్పుడు it was very initial days of cable T V. అప్పట్లో పీపుల్కి ఎంత అవేర్నెస్ లేదు, and what you whatever you showed on the screen అదొక కొత్త ఎక్స్పీరియన్స్. బట్ ఇప్పుడు ఏంటంటే న్యూస్ ఛానల్స్ ఎక్కువైపోయి, మీడియా ఎక్స్పోజర్ అన్నీ ఎక్కువైపోయి పీపుల్కి అసలు క్రైమ్స్ కానీ పొలిటికల్ స్కామ్స్ కానీ పీపుల్ are well aware. యాక్చువల్గా మీడియాలో ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనం మనం సినిమాలో చూపించే కంటే కూడా. Is that any concern? అంటే ఒక ఫ్రెష్నెస్ తీసుకు సబ్జెక్ట్లో ఫ్రెష్నెస్ తీసుకురావడంలో ఏదైనా కొంచెం ఇబ్బంది ఉంటుందా ఈ ఓవర్ ఎక్స్పోజర్ వల్ల?
ఇది అన్ని మైండ్లో పెట్టుకుని నేను స్టోరీ రాస్తా రాస్తాను. అంటే ఇది ఇంపార్టెంట్ కదా నాకు. థియేటర్లో వెళ్ళేటప్పుడు ఆడియన్స్ చూసేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి. ఈ పిక్చర్లో more than pan Indian film, it's a pan Indian thought that is necessary nowadays. That is what you can see in that film. Okay, thank you.
Thank you sir, looking forward.
Kamal Haasan గారు.
Shankar గారు,
Kamal Haasan గారు ఇక్కడ.
మరొకసారి అండి, ప్లీజ్ దయచేసి మేము మీ క్వశ్చన్స్ని భారతీయుడు టూ వరకే పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్.
shankar గారు, మీ స్క్రిప్ట్లు, ఆ, మీ విజువల్ సెన్స్ ఎంత గొప్పగా ఉంటుందో స్క్రిప్ట్ కూడా అంత గొప్పగా ఉంటుంది మీ స్క్రిప్ట్స్.
kamal haasan గారు, kamal haasan గారు ఇక్కడ.
మీ స్క్రిప్ట్స్కి వెనకాల సుజాత గారు బ్యాక్ బోన్గా ఉండేవారు. భారతీయుడికి ఆయన ఇచ్చిన సపోర్టు మీకు తెలుసు. ఈ సినిమా చేస్తున్నప్పుడు సుజాత గారు లే- లేని లోటు మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అంటే పెద్ద లాసే సుజాత గారు వెళ్ళేది లేదనేది. కానీ మనం we have to move on, right? Next I have to see some good writer. So that's what we did. We had some good writers, Mister Jeyamohan and Mister Kabilan Vairamuthu and one Lakshmi Saravana Kumar. So we did our best and they did our best. Need not to worry about that.
Kamal గారు, కమల్ గారు ఒక క్వశ్చన్
Kamal Haasan గారు.
చెప్పండి.
మీకు. ఆ నిజంగానే ఆ, ప్రపంచంలోని బెస్ట్ యాక్టర్కి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అనుకుంటే అదే రూల్ అయితే మీకు ఈ పాటికి పదిసార్లు రావాలి ఆస్కార్. కానీ మీకు ఆస్కార్ మీద పెద్దగా నమ్మకం లేదు. కానీ ఇండియన్ సినిమా గ్రోత్ అవుతుంది. ఆస్కార్ కమిటీ కూడా, ఆస్కార్ కూడా ఇండియా సినిమా గుర్తించే పొజిషన్కి వెళ్ళింది ఇప్పుడు. ఈ పరిస్థితుల్లో ఆస్కార్ పైన మీకున్న అభిప్రాయం ఏమైనా చేంజ్ అయిందా?
ఆ అభిప్రాయం చెప్పడం కన్నా నాకున్న కళలు ఏంటో చెప్తాను. అది చెప్పి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయి అయి ఉంటుంది ఇప్పుడు. I want to give world's best performance award from India to the rest of the world. I tell you the reason. పొగరుతో చెప్పటం కాదు. We are the largest film making community in the world. అది మనం గుర్తులో పెట్టుకొని పిక్చర్స్ తీస్తే if we will become the best quality producers in the world also. ఇప్పుడు అలా చేస్తున్నామా అంటే లేదు, but we can. So then we will Oscar will come and take ideas from us. Instead of commenting on what is wrong with Oscars, we can set an example and tell them what could be right with Oscars. Thank you.
Kamal Haasan గారు సార్, ఇక్కడ సార్. అంటే త్రూఅవుట్ కెరియర్స్ అన్నీ ఛాలెంజింగ్గా ఉండే పాత్రల వైపే మీ జర్నీ సాగుతూ ఉంది. After two and half decades తర్వాత సేనాపతి పాత్ర మీకు మళ్ళీ పోషించే అవకాశం వచ్చినప్పుడు ఒక బిగ్గెస్ట్ ఛాలెంజింగ్గా ఏమనిపించింది sir?
Sir, the biggest challenge is the audience. Are they ready? అనేది first thing I asked. When he told me the story, that challenge part was not so frightening. Another thing, ఈ వరల్డ్ రికార్డు గురించి మాట్లాడుతున్నప్పుడు very few people like Cecil B. DeMille have had opportunity to do the same film once again, twenty years later, twenty-five years later. Like Ten Commandments is in black and white and also in color. That way, even there, that phenomenon of same director and same actor <laughs> didn't take place. So I'm so happy to be part of this uh, phenomenal attempt at making a film which is already twenty-eight year old. And what gave us the confidence are the audience. ప్రేక్షకులకి కృతజ్ఞతలు to, to give us the confidence అంటే ఇప్పుడు వచ్చిన it will be a hit film అనే నమ్మకం మాకు ఇచ్చింది ఆడియన్స్.
shankar సార్, యాక్చువల్గా మీరు సినిమాలో ఒక డైలాగ్ పెట్టారు, ఆ, మనలోనే గాంధీ అండ్ చంద్రబోస్ గురించి చెప్పారు సార్. ఇప్పుడు నేషనల్ వైడ్గా ఈ గాంధీ అండ్ బోస్ మధ్యలో ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ లాగా నడుస్తుంది. అంటే మనం నేషనల్లో చూసుకుంటే కొంతమంది గాంధీజీ థాట్ని సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది రీసెంట్ టైమ్స్లో సుభాష్ని ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ డైలాగ్ మీరు ఏదో వేగ్గా పెట్టారని మాత్రం మేము అనుకోమండి. ఈ డైలాగ్ పెట్టడానికి అంటే ఈ థాట్ రన్ చేయడానికి రీజన్ ఏంటి? కమల్ సార్, మీరు, shankar గారు ఎవరైనా చెప్పినా సంతోషం.
అదే పిక్చర్ చూడండి, దాంట్లో క్లియర్గా ఆన్సర్ ఇచ్చి ఉన్నాము. ప్లీజ్.
పిక్చర్ జవాబు చెప్తుందండి. ఇప్పుడు నే నేను చెప్తాను, kamal haasan చెప్తున్నాను.
kamal haasan గారు,
Is a common man like everybody else. ఈ టాలెంట్ అవన్నీ ఒక ఒక పక్క పెట్టండి. We know that in today's world, war is old fashioned and highest point of valour, వీరం అంటున్నాం కదా, that peak pinnacle ఏంటంటే అహింస. So if you can combine both, it it looks utopian, but if you can manage it, why not? That thought I would like to put forward to today's society. If it is through Bharateeyudu two, I am happy. If it takes another ten years, I'll wait. But I'll keep myself healthy in mind and body to be able to have that conversation with you after ten years or twenty years.
Kamal sir, Kamal sir ఇక్కడ.
sir.
సార్, యాక్చువల్గా ఫైవ్ డెకేడ్స్ ఆఫ్ మీ యాక్టింగ్ కెరీర్లో మీరు చూడని చేయని క్యారెక్టర్ లేదు, మీరు అందుకొని అవార్డులు లేవు, రివార్డులు లేవు. బట్ స్టిల్ అంటే ఈ ఒక్క సేనాపతి అనే క్యారెక్టర్కి త్రీ థర్టీకి లేచి మేకప్ అయ్యి ఫైవ్ అవర్స్ తర్వాత చేయడం ఇదంతా కూడా, అంటే what is your driving force to అంటే ఇలాంటి క్యారెక్టర్స్ చేయడానికి ఇంత స్ట్రగుల్ తీసుకుని ఈ ఏజ్లో కూడా what is your driving force sir?
Sir, people like you who first ask questions, tough questions like this, later on forget themselves and applaud. That is one. And మీరు చెప్తుంది ఆ, వింటే ఇంక చే- ఇంకా చేయటానికి ఏమీ లేదు, అన్నీ చేసేసారు అన్న ఫీలింగ్ వస్తుంది. చేయలేదు. మీరు అందుకోలేని అవార్డు లేదు అంటే దొరకని అవార్డు చాలా ఉన్నాయి. మీరు ఎందుకు ఈ- ఈ షార్ప్ ఎడిటింగ్ ఎందుకని చేస్తున్నారు?